క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము పదహైదవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుదాం. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి? నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు దాసుడగునని చెప్పగా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం గమనించినట్టయితే అబ్రహాము సంతానం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నాకు యెహోవా ఏమి ఇచ్చినా గాని నాకు ఏమి కానీ సంతానం నేను లేనివాడనై ఉన్నాను. నా ఇంటి ఆస్తి అంతటికీ కూడా దమస్కు ఎలియాజరే నాకు ఆస్తికర్త అవుతాడు కదా అని చెప్పేసి అబ్రహాము బాధపడుతూ దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పై వచనంలో మనం చూసినట్టయితే, ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఇక్కడ అయినటువంటి యెహోవా అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెముగా ఉన్నాను, నీ బహుమానం అత్యధికమగును అని చెప్పేసి దేవుడే స్వయాన అబ్రహాముతో మాట్లాడుతూ ఉంటే, అబ్రహామేమో ఒక దిగాలుతో ఏమంటున్నాడంటే, ఈ నీవు ఏమి నాకు ఇచ్చినా కానీ ఏమి నాకు సంతానమైతే లేదు కదా, సంతానమైతే నీవు ఇవ్వలేదు కదా, నా ఇంటి అంతటికీ కూడా ఆస్తికర్తగా దమస్కు ఎలియాజరే అవుతాడు కదా, నా ఇంటి పెద్ద దాసుడు కదా అని చెప్పేసి బాధపడుతూ దేవుని అడుగుతూ ఉన్నాడు. అయితే దేవుడు ఏమంటూ ఉన్నాడు అంటే, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, అతడు ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతడు తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, అది ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. చూడండి ప్రియులారా, ఇక్కడ అబ్రహాము బాధపడుతూ దేవునితో మాట్లాడుతూ ఉన్నటువంటి సమయంలో మళ్ళీ దేవుడు ఆయన యొద్దకు వచ్చేసి, ఇతడు నీకు వారసుడు కానే కాడు, నీ గర్భవాసాన పుట్టినది అతడు నీకు వారసుడు అవుతాడు అని చెప్పేసి మళ్ళీ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు అబ్రహాముకు చెప్పినటువంటి మాటను అబ్రహాము విన్న అబ్రహాము ఎదురు చెప్పకుండా దేవుడు ఏ మాట అయితే చెప్పి ఉన్నాడో ఆ మాటను బట్టి అబ్రహాము ఎదురు చూశాడు. కాబట్టి అతనికి నీతిగా ఎంచబడింది. అయితే ఇక్కడ దేవుడు చెప్పించినటువంటి మాటలను అబ్రహాము విన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. నీకు నీ గర్భవాసాన పుట్టబోచున్నటువంటి కుమారుడే నీకు వారసుడవుతాడు, నీకు ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువగా నీ సంతానాన్ని నేను అని చెప్పేసి అబ్రహాముతో దేవుడు చెప్పాడు. అయితే ప్రియులారా, ఆ విధముగా అబ్రహాము దేవుని కోసం ఎదురు చూసినప్పుడు దేవుని యొక్క వాక్కు తర్వాత అబ్రహాముకు నెరవేరటం జరిగింది. అలాగే ఈరోజు మనం కూడా దేవుడు ఏదైనా మాట మనకిస్తే అది ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఏమాత్రము మర్చిపోయేటువంటి దేవుడు కానే కాదు. కాబట్టి మనము దేవునికి నమ్మకంగా ఉన్నట్టయితే ఆయన మనల్ని నీతిమంతులనుగా ఎంచుతాడు. అబ్రహాము కూడా దేవుని నమ్మాడు కాబట్టి అతని నీతిమంతునిగా దేవుడు ఎంచాడని ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా దేవుని నమ్మినామంటే నమ్మినామని కాదు, కానీ నిజమైనటువంటి నమ్మకము విశ్వాసంతో మనమందరం కూడా దేవుని కోసం ఎదురు చూడాలని నేను మీ అందరికీ ప్రభు పేరు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అబ్రహాము దేవుని కోసం ఎదురు చూశాడు, దేవుడిచ్చినటువంటి మాట కోసం ఎదురు చూశాడు. అలా చూసి ఉన్నాడు కాబట్టే ఇస్సాకును పొందగలిగి ఉన్నాడు. దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అన్యాయం మాత్రము చేయడు. కాబట్టి మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మరి అబ్రహాం అయితే ప్రభు ఆ సంతానం విషయంలో ప్రార్థించినప్పుడు తండ్రి మరి మీరు సంతానమును అనుగ్రహించి ఉన్నారు తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంకా ఈ వాక్యం విన్న బిడ్డలు ఎంతమంది అయితే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా సంతానమును కలుగ చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.